ఈ ఆవుని నిజమైన ఆవు అనుకొని పెద్ద పులి చాలాసార్లు దీనిపై దాడి చేసింది. అచ్చం మహానందిలా ఉండే ఈ కోనేరు నల్లమల అడవిని ఆనుకునే ఉంటుంది. ఒక్కసారి ఇక్కడికి చేరుకున్నామంటే ప్రపంచాన్ని మర్చిపోతాం. ఇక్కడ కూడా మహానందిలాని నంది నోటి నుండి కోనేరులోకి నీరు ప్రవహిస్తుంది మామ. మొండి గోడలు చూసింటారు, ఎప్పుడైనా మొండి చెట్లు చూసారా? ఇక్కడికి వెళ్లే దారిలో రోడ్డుకి ఒక పక్క నల్లమల్ల అడవి, మరో పక్క పచ్చటి పొలాలు, ఒక పక్కన ఉధృతంగా ఓంకారం వైపు నుండి వస్తున్న తెలుగుగంగ కనిపిస్తే మరోవైపు పురాతన బావి మనకు కనువిందు చేస్తుంది. వైల్డ్ యానిమల్స్ తిరిగే చోటు, ఎప్పుడు ఏదొస్తుందో ఎవరికి తెలియదు. ఎక్కడో తెలుసుకోవాలనుకుంటున్నారా? Welcome to Nallamala. ఈ రోజు మా ప్రయాణం నంద్యాల నుంచి నల్లమల్ల అడవిలోకి. మామ, నంద్యాల నల్లమల్ల అడవి ఎన్నో అద్భుతాలకి, ఆహ్లాదకరమైన ప్రదేశాలకి నిలయం. రైనీ సీజన్ లో నల్లమలకు వస్తే చూడడానికి రెండు కళ్ళు సరిపో. నల్లమల ఫారెస్ట్ సౌత్ ఇండియాలోని ఈస్టర్న్ ఘాట్స్ లో లొకేట్ అయి ఉంది మామ. ఆంధ్రప్రదేశ్ లోని నంద్యాల, కర్నూలు, ప్రకాశం, కడప, తెలంగాణలోని మహబూబ్ నగర్, నాగర్ కర్నూలులో ఈ నల్లమల ఫారెస్ట్ విస్తరించింది మామ. Nagarjuna Sagar, Srisailam tiger reserve forest కూడా ఇక్కడే ఉంది మామ. ఈ రోజు మనం దట్టమైన నల్లమల అడవిని ఆనుకొని ప్రకృతి ఒడిలో దాగి సాక్షాత్తు విష్ణువు ప్రతిష్ఠించిన లింగం అయిన విష్ణునందికైతే వెళ్తున్నాం. కృష్ణనందికి చేరుకోవాలంటే బస్సు సౌకర్యం అయితే ఏమి ఉండదు మామ. మన ఓన్ వెహికల్ లో అయితే వెళ్లాల్సి ఉంటుంది. నంద్యాల నుండి ఎన్ కొత్తపల్లి, బి కోడూరు మీదుగా కడమల కాలువకైతే ఫస్ట్ చేరుకోవాలి మామ. ఇక్కడ నుండి సింగిల్ రోడ్ లో బైక్ లో డబుల్ గా వెళ్తూ మా కళ్ళతో చూస్తూ కెమెరాలో బంధించిన అందాలను మీకు చూపిస్తాం, చూసేయండి. ఏంట్రా ఇద్దరు దవడలు వాసినాయి అనుకుంటున్నారా మామ? ఏం లేదు మామ, మధ్యలో ఉసిరికాయలు కనపడింటే ఒకటి కొనుక్కొని నోట్లోకి వేసుకున్నాం మామ. నల్లమల ఫారెస్ట్ లో చూడదగ్గ ప్రదేశాలు చాలానే ఉన్నాయి. గృహలు, water falls, jungle forest, caves, dams, temples, అబ్బో చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఫస్ట్ నంద్యాల నుండి గిద్దలూరు ఘాట్ సైడ్ ఏవే ప్లేసెస్ ఉన్నాయో చూద్దాం మామ. పెచ్చర్ల దగ్గర నల్లమలై జంగిల్ క్యాంప్ ఉంటుంది, సూపర్ ఉంటుంది మామ. నెక్స్ట్ వచ్చేసి నెమలగుండ్ల రంగనాయక స్వామి టెంపుల్ మామ. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ సర్వ నరసింహ స్వామి టెంపుల్ మామ. ఇక్కడే మామ వజ్రాలు అయితే ఎతుకుతారు. చాలా మందికి వజ్రాలు కూడా దొరికాయి. మీకు ఒకవేళ దొరికితే కమెంట్ చేయండి. నెక్స్ట్ దొరబావి బ్రిడ్జ్ మామ, హ్యాంగింగ్ బ్రిడ్జ్ కూడా అంటారు, సూపర్ ఉంటుంది మామ, బ్రిటిష్ వాళ్ళు కట్టించినది. నెక్స్ట్ గాజులపల్లి నుండి దిగుమెట్ట వరకు ట్రైన్ జర్నీ మామ, రెండు టనల్స్ వస్తాయి. ఫైనల్లీ మనం కడమల కాలువకి అయితే చేరుకున్నాం. ఇక్కడ నుంచే మామ మనకైతే రూట్ మారుతుంది. ఇక్కడ కనిపిస్తున్న జంక్షన్ దగ్గర ఒక ఆర్చ్ అయితే కనిపిస్తుంది. ఆర్చ్ మీద శివనంది కడమల కాలువ అని నీట్ గా రాస్తుంటుంది మామ. ఆర్చ్ నుంచి స్ట్రైట్ గా వెళ్తే ఫస్ట్ అయితే మనకి శివనంది కనిపిస్తుంది. శివనంది అంటే నవనందులో ఒక నంది మామ. 14వ శతాబ్దంలో నంద మహారాజులు ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించారని, అనంతరం విజయనగర మహారాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని స్థానికులు చెబుతున్నారు. కృష్ణనంది వెళ్లే దారిలోనే ఈ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకోండి మామ. అదిగో కనిపిస్తున్న కొండలే మామ నల్లమల్ల ఫారెస్ట్. ఇక్కడ నుండి నల్లమల్ల అడవి అయితే మొదలైతుంది. ఒక్కసారి నా కళ్ళతో చూడండి మామ. అటు ఇటు పక్క పచ్చటి పొలాలు, ఎదురుగా పచ్చటి కొండ, మధ్యలో రోడ్డు, స్వర్గానికి దారిలా ఉంది మామ. వీడియోలో ఏమో కానీ డైరెక్ట్ గా చూస్తే డైరెక్షన్ మార్చుకొని ఇక్కడే ఉండిపోతారు. మహానంది అంటే ముందుగా గుర్తొచ్చేది టెంపుల్. నెక్స్ట్ అరటిపళ్ళు. ఒక పక్క అరటిపళ్ళ చెట్లు, మరో పక్క నల్లమల అడవి. ఇక్కడ నివసిస్తున్న గ్రామాల ప్రజలు చాలా లక్కీ మామ. మొత్తానికి కృష్ణనందికి అయితే చేరుకున్నాం. ప్రకృతి ఒడిలో దాగి ఉన్న ఈ టెంపుల్ నవనందులో ఒక నంది. వీడేంట్రా ఒకసారి కృష్ణనంది అంటాడు, మరొకసారి విష్ణునంది అంటారని డౌట్ వచ్చిందా? కృష్ణనంది అన్న విష్ణునంది అన్న రెండు ఒకటే మామ. టెంపుల్ కు దగ్గరలో ఒక కోనేరు, ఒక పిల్ల కాలువ, తెలుగుగంగ కెనాల్ ఉంటుంది. ముందుగా తెలుగుగంగ కెనాల్ గేట్ల దగ్గరకి అయితే వెళ్ళి చూద్దాం మామ. వాటర్ ఫ్లోటింగ్ సౌండ్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. కెనాల్ గేట్లన్నీ ఓపెన్ చేసినట్టున్నారు మామ. దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి.
నీళ్ళు ఎక్కువ ఉన్నాయి.
కెనాల్ ఫ్రంట్ సైడ్ అయితే చూసారు కదా మామ, ఒకసారి బ్యాక్ సైడ్ వెళ్ళి చూద్దాం పదండి ఎలా ఉంటుందో. ఇప్పుడు మీరు చూస్తున్న వాటర్ అంతా ఫ్లోటింగ్ వచ్చేసి మనకి శ్రీశైలం బ్యాక్ వాటర్ మామ. శ్రీశైలం నుంచి వెలుగోడు రిజర్వాయర్, వెలుగోడు రిజర్వాయర్ నుంచి ఈ వాటర్ వస్తాయి మామ. ఇలా స్ట్రైట్ గట్టు మీద వెళ్తే ఓంకారం వస్తుంది మామ. ఓంకారం సైడ్ నుంచే ఈ వాటర్ వస్తున్నాయి. డౌన్ అయితే మనకి మహానంది వస్తుంది. మహానంది ఫ్రంట్ ఒక కాలువ వస్తుంది కదా మామ, అది ఇదే మామ.
లొకేషన్ అయితే సూపర్ ఉంది. ఫుల్లీ నల్లమల ఫారెస్ట్, మామూలు ఉండదు. డ్యామ్ గేట్లు సూపర్ ఉన్నాయి మామ.
కృష్ణనందిని విష్ణునంది అని కూడా పిలుస్తారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. నల్లమల్ల అడవిలో వన్యప్రాణులు చాలా ఎక్కువ మామ. ఇప్పుడు మీకు కనిపిస్తున్న పాలరాతి నందిని నిజమైన ఆవు అనుకొని పెద్ద పులి చాలా సార్లు దానిపై పులి పంజా విసిరింది. ఈ నందిపై పులి బరికిన గుర్తులు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఇప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిష్ఠించిన లింగాన్ని గర్భగుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం. విష్ణునంది నవనందులైన ప్రథమ నంది, నాగనంది, సోమనంది, సూర్యనంది, శివనంది లేదా విశ్వనంది, గరుడ నంది, మహానంది, వినాయక నందిలో ఒక నంది. ఇక్కడికి చేరుకోవడానికి ఏపీఎస్ఆర్టీసీ నుంచి ఎటువంటి బస్సు సౌకర్యం లేదు. నవనందులని దర్శించేలా నంద్యాల డిపో నుండి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని భక్తులు కోరుకుంటున్నారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న కోనేరులో పూర్వం మునులు, ఋషులు పుణ్యస్నానాలు ఆచరించేవారు. ప్రస్తుతం ఎవరు పట్టించుకోక దయనీయంగా పాచి పట్టిపోయింది మామ. మహానందిలానే ఇక్కడ కూడా కోనేరులో ఎప్పుడు నంది నోటి నుండి నీటి ధార ప్రవహిస్తూ ఉంటుంది మామ. కోనేరులో పుణ్యస్నానాలు ఆచరించి ఇక్కడ కనిపిస్తున్న సత్రంలో సేద తీరే వాళ్ళు మునులు, ఋషులు. రాతితో కట్టిన ఈ కట్టడం ఈ రోజుకి చెక్కు చెదరకుండా అలానే ఉంది మామ. ప్రతి ఒక్కరు చూడదగ్గ ప్రదేశం మామ ఈ విష్ణునంది. నెక్స్ట్ వీడియోలో ఆత్మకూరు సైడ్ లో ఉన్న నల్లమల్ల అందాల గురించి చెప్తాను. అంతవరకు ఈ వీడియో నచ్చిన లైక్ కొట్టు, నచ్చకుండా లైక్ కొట్టు, ముందైతే సబ్స్క్రైబ్ చేసుకో.